జపాన్లో వరుస భూకంపాలు భయపెడుతున్నాయి. తాజాగా మళ్లీ రెండు భూకంపాలు సంభవించాయి. కేవలం పది నిమిషాల్లోనే ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో ఈ భూకంపాలు వచ్చాయి. గత ఇరవై నాలుగు గంటల్లోనే మొత్తం రెండు వందల నాలుగు భూకంపాలు సంభవించడం కలకలం రేపుతోంది. దీన్ని బట్టి చూస్తే ప్రతి ఐదు నుంచి ఏడు నిమిషాలకు ఒకసారి భూకంపాలు సంభవిస్తున్నాయి. దీంతో జపాన్ ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక ఆందోళన చెందుతున్నారు. ఇండోనేషియాలో కూడా ఆదివారం వరుస భూకంపాలు సంభవించాయి. కేవలం నాలుగు గంటల్లోనే రెండు భూకంపాలు వచ్చాయి. రిక్టర్ స్కేల్ పై ఐదు పాయింట్ ఐదు, నాలుగు పాయింట్ ఆరు తీవ్రతతో నమోదయ్యాయి. దీంతో ఇండోనేషియాలో హై అలర్ట్ ప్రకటించారు. వరుస భూకంపాల వల్ల తీర ప్రాంత ప్రజలు వణికిపోతున్నారు. అక్కడి పది ద్వీపాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇండోనేషియాతో పాటు అండమాన్లో కూడా భూ ప్రకంపనలు సంభవించాయి. రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ ఐదు తీవ్రత నమోదైంది. National Centre for Seismology report ప్రకారం పది కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రం ఉన్నట్లు పేర్కొంది. మరోవైపు నేపాల్లో కూడా ఆదివారం ఉదయం మూడు పాయింట్ ఐదు తీవ్రతతో భూకంపం సంభవించింది.